అక్షరం వైపు లక్షణంగా బ్రెయిలీ రంగోలి. రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. మనం చేస్తే మనం వేస్తే చీకట్లో బాణం, పార్థుడైతే శబ్దభేది. అదే ఆలంబనగా అందులకు ఆశ అసటగా పుట్టిన అక్షరాలు కాగితంపై ఉబ్బెత్తున ఉద్భవించిన గుర్తులు, అక్షరాల గురుతులు, చీకటి కన్నుల్లో వెలిగే జ్యోతులు, అంధత్వంపై పోరాడిన బ్రూస్లీ లూయి బ్రెయిలీ. ప్రమాదం తన ప్రపంచాన్ని కటిక చీకటి చేస్తే ప్రయోగంతో నిశిని చీల్చి తానెవరి తానెరిగిన రీతిలో అక్షరాలు పేర్చి తనలాంటి అందరికో భాషను కూర్చి బ్రెయిలీ అయ్యాడు మరో బ్రహ్మ. స్పర్శతో తెలిసే అక్షరాలు చూపే ఎరుగని కళ్ళలో నక్షత్రాలు మేధో క్షేత్రాలు. తెల్ల కాగితం భాషను భావాన్ని ఎరుకపరిచే చిత్రాలు విచిత్రాలు, అందుల బ్రతుకుల్లో చైత్రాలు వైచిత్రాలు. చూపు పోయిందని చీకటి చుట్టేసిందని బ్రెయిలీ ఆగిపోతే కొన్ని లక్షల జీవితాల్లో సాగని చదువు బ్రతుకు బరువు. తన అవసరమే తనకు పాఠమై వక్రించిన విధికే గుణపాఠమై జగతిన తనకో అగ్రపీఠమై క్షయకమ్మేసి ప్రాణం హరించిన బ్రెయిలీ ఎప్పటికీ చిరంజీవి. కొన్ని కోట్ల కన్నుల్లో అంతకు రెట్టింపు వేలి కొనల్లో గుండె గుడుల్లో చీకటి సుడుల్లో తానే అక్షరమై తన రాతే శిలాక్షరమై కోట్ల నయనాల్లో వెలుగై చీకటి బ్రతుకుల్లో తానే నేత్రమై గోత్రమై అవగతమై మనోగతమై విజయగీతమై శాశ్వతమై. కన్నులున్న వారికి బ్రెయిలీ అక్షరాలు చదివే అవసరం లేదు. ఆ మహనీయునికి ఇవ్వాల్సిన నివాళి నేత్రదానం చెయ్యాలి సమస్త మానవాళి, సమస్త మానవాళి.